యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 స్తోత్రం చెప్తుండగా ధ్వజమును నిలబెడదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా. యేసయ్య జయ ధ్వజము.
స్తోత్రం, స్తోత్రం,
యేసయ్య జయ ధ్వజము.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం.
చప్పట్లు కొడదాం బిగ్గరగా, చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం బిగ్గరగా స్తుతిస్తూ స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవానికి
అందరం చెప్తాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
విజయ పతాకం.
స్తోత్రం.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ.
స్తోత్రం, స్తోత్రం,
మన జయ మన విజయ పతాకం.
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇదిగో ప్రభువా, వచనం చదువుకుందాం.
మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదువుకుందాం. ఇశ్రాయేలీయులు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిష్తీయులను తరిమి హతము చేసిరి. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను.
ఆమేన్.
ఆమేన్.
ఎబెనెజరు నీవై, ఎబెనెజరు నీవై మాకు సహాయకుడవై మమ్మలను బ్రతకనిచ్చి నీ సేవ చేయటానికి మరలా మాకు సంవత్సరమునిచ్చి, మరలా ఆయుష్నిచ్చి, ఆరోగ్యమిచ్చి, ఆపదల్లో తోడై ఉండి ఆదుకొని, ఆరోగ్యమునిచ్చి, ఆయుష్నిచ్చి, కృపనిచ్చి కాపాడి ఎబెనెజరు నీవై, ఎబెనెజరు నీవై మరలా నిన్ను మహిమపరచ కృపనిచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, ఇదిగో పనిని ప్రారంభిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా,
నిలిపిన ఈ ధ్వజము నీవై నా ప్రభ మా పక్షమున నిలిచి కార్యములన్నిటా కూడా నీ హస్తముంచి ప్రతి విషయములోనూ తోడై
నీవై ఉంచి
పరిశుద్ధాత్మని
ఏక దేవుని ఏకనామమైన యేసు నామములో ఈ పనులను ప్రారంభించుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రభువును మహిమపరచుదాం. చప్పట్లు కొట్టి ఎలుగెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడే మన ఎబెనెజరైన.